నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. అవినీతితో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఈ మాటలన్నది సామాన్య నేత కాదు, మాజీ మంత్రి, టీడీపీ పునాదుల నుంచి ఉన్నవారైన దాడి వీరభద్రరావు. ఆయన అనకాపల్లి నుంచి 4 సార్లు వరుసగా గెలిచారు. ఎమ్మెల్సీగా పనిచేశారు. ఎన్నో కీలక మంత్రిత్వ శాఖలను ఆయన చూశారు. రాజకీయ మేధావిగా పేరు పడిన దాడి తాజాగా అనకాపల్లిలో రైతు సంఘం నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ అధికారుల తీరు మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలమైనా అధికారుల వైఖరైతే ఏ మాత్రం మారలేదని అన్నారు. కొంతమంది చేస్తున్న అవినీతి పనుల వల్ల కూటమి ప్రభుత్వాన్ని రైతులు తిట్టుకునే పరిస్థితి వస్తుందని అన్నారు. కష్టాలలో ఉన్న రైతులను పట్టించుకునే వారే లేకుండా పోయారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయ శాఖతో పాటు జీవీఎంసీ అధికారులు కొందరు ప్రజా సమస్యల కన్నా ముడుపులకే ప్రాధాన్యత ఇస్తున్నారని దాడి ఫైర్ అయ్యారు. సామాన్య రైతుల సమస్యలు కానీ సాధారణ ప్రజల సమస్యలు కానీ కొందరు అధికారులు ఏ మాత్రం పట్టించుకోవటం లేదని ఆయన వ్యాఖ్యలు చేశారు. దీనివల్ల బాధితులు ప్రభుత్వాన్ని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నారని, ఈ పరిస్థితికి అధికారుల వైఖరి కారణమని ఆయన అన్నారు. ఈ ఏడాది అనేక రకాల తుఫాన్లు, భారీ వర్షాలతో రైతులు నష్టపోయి ఉంటే అధికారులు వారిని పట్టించుకోకపోవటం ఏంటి అని దాడి ప్రశ్నించారు. పనిచేయని అధికారుల గుండెలలో దడ పుట్టించేలా నిలదీయాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. ఇదే విషయం మీద ముఖ్యమంత్రి, ఇతర మంత్రులకు తాను వివరిస్తానని చెప్పారు. అధికారుల తీరు మారకపోతే మాత్రం అది అంతిమంగా ప్రభుత్వానికే చెడ్డ పేరు తెస్తుందని దాడి చేసిన ఈ వ్యాఖ్యలైతే ప్రస్తుతం చర్చనీయాంశమవుతున్నాయి. ఆయన గతంలోనూ ఈ తరహా వ్యాఖ్యలే చేశారు. అయినా అధికారులు మారటం లేదా అన్నదే ఇక్కడ హాట్ టాపిక్ గా ఉంది.